కావాలి వ్యవసాయం కోసం నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతు. మనమైతే చూసుకోవచ్చు. ఈ తోట అయితే 28 రోజులు అవుతుంది. తోట కూడా చూద్దాం మీకు ఒక 2-3 నిమిషాల్లో. అందుకంటే ముందుగా దీనికైతే మన తోటకైతే మోక్ష, రక్ష, మెగా Max, ఆయుష్ అనే 4 స్ప్రే చేశారు. అబ్బా ఆయుష్ ఈ 4 స్ప్రే చేశారు. అలాగే ఎనర్జీ ఫ్లవర్ ప్లస్ కూడా అయితే మన తోటకైతే ఈ తోటకైతే వదిలారు. మీరు చూసుకోవచ్చు ఫ్లవర్ ప్లస్ అటు సైడ్ ఎనర్జీ. చూద్దాం తోట అనేది ఎలా ఉందో. ఇవి 4 మనవి 4 స్ప్రే చేసిన తర్వాత ఇది ఈ స్ప్రేలే వరుసకు 2 సార్లు అయితే స్ప్రే చేశారు. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు. ఇదైతే కొంచెం అయితే ఉంది మనకి. మనమైతే ఇంకా కట్లు వేయాలి. ఇంక రేపైతే కట్లు కూడా చిగుర్లు సైడ్ బ్రాంచ్ మనమైతే ఇంకా కట్లు వేయాలి. ఇంక రేపైతే కట్లు కూడా చిగుర్లు సైడ్ బ్రాంచెస్ ఎలా ఉన్నాయి, బ్రాంచెస్ ఎలా ఉన్నాయనేది కూడా అయితే ఈ వీడియో ద్వారా అయితే చూద్దాం. పూత కూడా అయితే చూసుకోవచ్చు మీకు ఏ విధంగా ఉందో. మనకు బ్రాంచెస్ కూడా వచ్చాయి. ఇప్పుడు ఒకసారి 1 లీటర్ మాత్రమే ఫ్లవర్ ప్లస్ అనేది వదిలారు. నేను ఇంక మళ్ళీ వదిలిపిస్తాను. ఈ రోజే వదిలినారు ఎనర్జీ ఫ్లవర్ ప్లస్ కూడా. ఇంతవరకు అయితే ఇంతకుముందు ఎనర్జీలు 2 వదిలినారు అంతే. స్ప్రేయింగ్లు కూడా అవి చేసినారు అంతే. ఒక్క బాటిలే 200 లీటర్లకే స్ప్రే అయితే చేశారు. అది 2 సార్లు అయితే స్ప్రే చేయించాను వరుసకు 2 సార్లు. తోట కూడా చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. మనకు పూత కూడా చూసుకోవచ్చు, దగ్గర దగ్గర అనేది పూత కూడా అయితే వస్తుంది. మనం ఏమన్నా స్ప్రేలు చేసింటే మన తోట నుంచి అయితే నీకైతే లైవ్ ఇచ్చేదానికైతే ట్రై చేస్తాను. అంతా లైవ్కే వస్తాను మనము. ఇంక ఈ పక్క తోటలకైతే ఈ పక్క లైన్లోకి అయితే పోదాం. మనము వన్స్ కట్లు కట్టేసినాక బాగా కట్టేసి మనం పర్ఫెక్ట్గా తోట అనేది అయితే మనకంతా ఆల్ రైట్గా సెట్ అనేది అయిపోతుంది. ఎటువంటి దోమ గీమ కూడా అయితే ఏమీ లేదు తోటలో మనకి ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ముందైతే స్ప్రే గడ్డి ముందు అయితే స్ప్రే చేయాలంటున్నారు వాళ్ళు. చూద్దాం. ఎక్కడో ఒక రేర్గా అయితే గడ్డి ఉంది, దానికైతే గడ్డి ముందు మొదట్లో కొంచెం అలాంటి దానికి గడ్డి ముందు స్ప్రే చేయాలంటున్నారు. ఓకే చేయమందాం. మరి యాక్చువల్గా అయితే తొగ్గించాలి కాబట్టి గడ్డి ముందుకైతే ప్రిఫర్ గడ్డి ముందు కొడుతున్నాం అంటున్నారు. ఇప్పటికి మనకి 28 రోజులు అవుతుంది. వరుసకు 2 సార్లు అయితే మనమైతే స్ప్రే చేసాం. ఏంది మోక్ష, రక్ష, ఆయుష్, మెగా Max అనేది వరుసకు 2 టైమ్స్ అయితే స్ప్రే చేయించాను. తోట అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ టైం అయితే సెకండ్ స్ప్రే అనేది చేపిస్తాము. ఇప్పటికి మనకు 1 మంత్ అయిపోయింది. ఇంకా కట్లు కట్టుకున్నామనుకో, చెట్లు నువ్వు కట్లు కట్టకపోయినావు అనుకో, స్టేకింగ్ చేయకపోయినావు అనుకో, చూసే కూడా బాగుండవు. ఇక్కడ నెట్వర్క్ ఇష్యూ అయితే ఉంది. నెట్వర్క్ ఇష్యూ అయితే ఉంది. అంటే ఇక్కడ మీరు ఈ తోట చూడాలనుకున్న వాళ్ళు కానమూడు క్రాస్ నుంచి సీతోలపల్లి రోడ్ నుంచి సౌడగుంటపల్లికి వచ్చేస్తే ఈ తోట కూడా అయితే చూసుకోవచ్చు. నీకు ఇప్పటి వరకు స్ప్రేయింగ్ మందులు కూడా చూపిస్తాను నీకు. మనం చెప్పినట్టు వాడింటి తోట ఇది. మనమైతే వస్తాం తోట అప్పుడప్పుడు. ఇప్పుడు అయితే లైవ్కి వచ్చాను, కానీ ఇక్కడ సమ్ నెట్వర్క్ ఇష్యూ అనేది 100%గా ఉంది. సరే, నెట్వర్క్ ఇష్యూ చాలా ఎక్కువగా ఉంది. నేను నా వాయిస్ మీకైతే సరిగ్గా వినపడకపోవచ్చు, ఎందుకంటే నెట్వర్క్ ఇష్యూ వల్ల. ఓకే, వేరే తోటకు వెళ్ళినప్పుడు ఇంకో live. Okay okay, network issue అయితే ఫుల్గా ఉంది. అయితే టుమారో అయితే ఇంకో వీడియోతో వస్తాను. Thank you all.